హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లలిత. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పిల్లలు ఈవినింగ్ ఇంటికి రాగానే వర్షం పడుతుంటే వేడివేడిగా తినాలంటే మనకు ముందుగా గుర్తుకొచ్చేది మిరపకాయ బజ్జీలు. మిరపకాయ బజ్జీలని ఏ విధంగా తయారు చేసుకోవాలో కొన్ని చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవ్వండి. ఇందులో చిన్న చిన్న టిప్స్ అయితే ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పిండి ఏ విధంగా పట్టించుకోవాలనే దగ్గర నుంచి చెప్పడం అయితే జరుగుతుంది. మనకు కావాల్సినవి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. మిర్చి అంటే ఫాస్ట్గా అయిపోతుంది, చేయడం కూడా చాలా సులభం. ఇక్కడ వచ్చేసి ప్రాసెస్ ఏంటంటే, మనం షాప్లో నుంచి శనగపప్పు తెచ్చుకున్నప్పుడు ఒక వన్ అవర్ అయినా ఎండకు ఎండబెట్టి, ఇంకా అందులో మనం ఒక కేజీ శనగపప్పుకి టూ హండ్రెడ్ గ్రామ్స్ రేషన్ బియ్యంని వేసుకొని పిండి పట్టించుకున్నట్టయితే మనకు మిర్చీలు అనేది చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుతుంది ఆ విధంగా చేయడం వల్ల. ఇప్పుడు మనకు నేను వచ్చేసి రెండు కప్పుల శనగపిండి తీసుకున్న. రెండు కప్పుల శనగపిండికి వన్ టేబుల్ స్పూన్ వామ, హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆ ఆయిల్ అనేది వేడయ్యేసరికి మనం పిండిని అనేది సర్కిల్గానే తిప్పుకోవాలి. పిండిలో ఉండలు పట్టుకోకుండా ఉండాలంటే ఫస్ట్ మనం పిండిని జల్లించుకుని వేసుకోవడం వల్ల మిర్చీలు అనేది మనకు మధ్య మధ్యలో విడిపోయినట్టుగా ఇరిగినట్టుగా రాకుండా చాలా చాలా బాగా వస్తాయి. మిర్చిని మధ్యలో ఘాటు పెట్టుకొని వేసుకున్నట్టయితే సూపర్గా ఉంటాయండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. వామ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇంకొకటి మనకు శనగపిండి తినడం వల్ల గ్యాస్ ఫామ్ అయ్యే ప్రాబ్లమ్స్ కూడా ఉండదు. మిర్చీలు అయితే చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ ఈ వేడి వేడి నూనెలో తీసి వన్ టైం కాల్చిన తర్వాత సెకండ్ టైం కూడా కాలవాలండి. ఈ రెండోసారి కాల్చడం వల్ల పైనుంచి చాలా క్రిస్పీగా ఉంటుంది. ఈ విధంగా మిర్చి చేశారంటే ఇదిరా బాబు మిర్చి అన్నట్టు ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ట్రై చేసిన తర్వాత మిర్చి ఏ విధంగా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేసి తెలియజేయండి. Thank you for watching.